Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. చూడండి, మనమైతే ఇంతకుముందు వీడియోలో ఇది యూనిఫామ్ క్లాత్, దీనికి కాలర్ నెక్ ఎలా కట్ చేసుకోవాలి అనేది అయితే చూసాం కదా. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలి అని అయితే చూద్దాం. చూడండి, ఇదైతే కట్స్ దగ్గర కూడా ఇక్కడ దగ్గ కాలర్ దగ్గర కూడా ఎంత మంచిగా నీట్గా వచ్చిందో. మీరు కూడా ఇలానే కుట్టుకోవాలి అనుకుంటే మాత్రం ముందైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరైతే చూడొచ్చు. ఇప్పుడైతే చూడండి, మనమైతే హ్యాండ్స్కి ఇలాగ పట్టి వేసుకోవాలి. పాయింట్ క్లాత్ ఇదైతే నేనైతే అది ఒక ఇంచున్నర రెండు ఇంచులు అలా తీసుకున్నాను. అలా తీసుకొని ఇదైతే మనం లోపల సైడ్ నుండి ఒక కుట్టు అయితే అలా వేసుకోవాలి. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనం పైన పైన వైపుకి అలా డబల్ ఫోల్డ్ చేసుకొని దానిపైన పక్క నుండి కోరు కోరు మీద వచ్చేలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అలా నీట్గా చూడండి, మళ్ళీ డబల్ డబల్ కుట్లు వేసే అవసరం లేదు. అటు లోపల నుంచి ఒక కుట్టు వేసి మళ్ళీ పైన సైడ్కు అలా మలుపుకొని కుట్టు వేసుకోవడం అంతే. ఇంకో హ్యాండ్ కూడా అలానే వేసుకున్నాను నేను, మీరు కూడా అలానే వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే నేను రెండున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. అలా రెండున్నర ఇంచులు తీసుకున్న తర్వాత మనం ఒక సైడ్ అయితే ఒకవైపు మొత్తం అలా ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనము ఇంకా అదేంటిది రెండు రెండు ముక్కలు కట్ చేసుకోకుండా ఇలా ఒకటే ముక్క కట్ చేసుకొని అలా లోపల సైడ్ మనం ఫోల్డ్ చేసుకున్నది లోపల సైడ్ పెట్టేసుకొని ఇలా పైన సైడు ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా కోరు మీద వచ్చేలాగా ఒక కుట్టు వేసుకోవడమే. చూడండి, అలా నీట్గా అలా పట్టుకొని కరెక్ట్గా చూడండి ఎంత ఈజీగా వస్తుంది. పాయింట్ క్లాత్ అయితే కొంచెం ఇంకా మందం ఉంది, కాకపోతే ఇంకా కొంచెం వేరే క్లాత్ అయితే ఇంకా అంటే కరెక్ట్గా మలుగుతుంది. చూడండి, ఇది కూడా నీట్గానే మలిగింది. కాకపోతే మనం ఈడ మనం కటింగ్ చేసుకునేటప్పుడు కట్ చేసుకున్నాం కదా, అలా అయితే ఖచ్చితంగా కట్ చేసుకోవాలి మూల దగ్గర. అలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా స్ట్రేట్గా మనం మలుపుకుంటూ వేసుకోవడమే. లోపల సైడ్ అయితే మనం మలుపుకొని కుట్టు వేసుకున్నాం కదా, పైన సైడ్ మాత్రం కొంచెం కొంచెం అలా మలుపుకుంటూ దాని అంటే అక్కడ నుండి ఇక్కడ వరకు కరెక్ట్గా మలుపుకుంటూ కోరు మీద వచ్చేలాగా ఒక కుట్టు వేసుకోవడం. అలా వేసుకుని చూడండి, అలా నీట్గా వేసుకొని మనం ఈ ఎక్స్ట్రా ఏదైతే ఉందో అదైతే కట్ చేసుకోవడమే అంతే. గల్ల మనకు ఎక్కడి వరకు అయితే కట్ చేసుకున్నామో అక్కడ వరకు అలా కట్ చేసుకోవడమే. అలా కట్ చేసుకున్న తర్వాత మనకైతే ఇలా అయితే పట్టుకోవాలి. ఇలా నీట్గా పట్టుకున్న తర్వాత మనకు అటు ఇటు జరగకుండా ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. అలా నీట్గా ఒక పిన్ను పెట్టుకున్న తర్వాత మనము కింద సైడు చూడండి, అలా నీట్గా ఒక సై ఒకవైపు క్లాత్ కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా మలుపుకోవాలి. చూడండి, ఇదైతే అస్సలు మలగట్లేదు, కాకపోతే కొంచెం మెత్తటి క్లాత్ అయితే కరెక్ట్ కరెక్ట్గా మలుగుతుంది. చూడండి, ఇది కూడా మలిగింది, కరెక్ట్గానే వచ్చింది. చూడండి, అలా కరెక్ట్గా లోపలికి అలా మలుపుకుంటూ నీట్గా అలా పట్టుకొని టైట్గా మనమైతే మెల్లిమెల్లిగా మిషన్తోని అక్కడ నుండి ఇక్కడ వరకు అలా కుట్టు వేసుకొని, అంటే అక్కడ కింద సైడ్ అయితే క్రాస్గా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ అక్కడ ఒక టాకా వేసుకోవాలి. అలా టాకా వేసుకున్న తర్వాత చూడండి నాకైతే ఇలా నీట్గా వచ్చేసింది. ఇంకా మెత్తటి క్లాత్ ఇది మనకంటే ఈజీగా తొందరగా మలుగుతుంది. చూడండి అలా వేసుకున్న తర్వాత మనమైతే ఏమీ ఉండదు దీనికి, లైనింగ్ అలా ఏమీ లేదు కాబట్టి షోల్డర్ డైరెక్ట్ అది వేసుకున్న తర్వాత మనం జాయింట్ చేసుకోవడమే. షోల్డర్ జాయింట్ చేసుకొని అలా డబల్ కుట్టు వేసుకొని చూడండి అలా కుట్టు వేసుకున్న తర్వాత షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు అయితే మనము రెండు కుట్లు అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనము హ్యాండ్స్ అయితే అలా పైపింగ్ అంటే పట్టీలాగా వేసుకొని అయితే ఉంచుకున్నాం కాబట్టి దాన్ని మనము ముందు సైడు చూసుకొని కరెక్ట్గా ఉన్నాయా లేవా అని అలా పెట్టుకొని జాయింట్ చేసుకోవడమే ఈజీగా. ఏం అసలు ఎక్కువ టైమే పట్టదు దీనికి. మనకైతే కాలర్ అయితే కుట్టుకోవడానికి ఈ డ్రెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మంచిగా నీట్గా కుట్టుకోవచ్చు. ఎందుకంటే ఫస్టే కాలర్ కుట్టుకోవాలి అనేది ఏముండదు. ఎందుకంటే కాలర్ అసలు టెన్షనే ఉండదు, కాలర్ కుట్టుకోవడానికి ఈజీగా అయిపోతుంది ఇంకా నెక్ కన్నా. చూడండి మీకైతే కరెక్ట్గా చూస్తేనే అర్థమవుతుంది. ఈ కట్స్ దగ్గర కూడా చూడండి అందరికీ కరెక్ట్గా రావు కట్స్. మనమైతే ఎక్కువ కుట్టేసుకోకూడదు, ఎక్కువ కుట్టేసుకుంటే ఇక్కడ కరెక్ట్గా మలగదు. కరెక్ట్గా ఒక ఇంచు వెడల్పుతోనే వేసుకుంటున్నాను. చూడండి నేనైతే కరెక్ట్గా ఇంచు వెడల్పుతోనే కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ మనకు మధ్యలో మనకు ఉంటుంది కదా, అక్కడైతే నేను రెండించుల దగ్గర మార్క్ అయితే వేసుకున్నాను. తర్వాత పైన అయితే మనం ఒక ఘాటు పెట్టుకున్నాం కదా, ఆ ఘాటు దగ్గరికి అలా మార్క్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇలా ఫస్టే మార్క్ వేసుకోవచ్చు అటు ఇటు, కాకపోతే ఇది మనకి అస్సలు అలా వేయడానికి ఇది అచ్చులు రావు. అందుకని నేను ఇప్పుడు అలా టేప్ కొలతలతోని చూసుకొని మార్క్ అయితే వేసుకున్నాను. చూడండి అలా మార్క్ వేసుకున్న తర్వాత మనం మార్క్ అయితే ఎక్కడెక్కడికి వేసుకున్నామో అక్కడ మనం హ్యాండ్స్ దగ్గర మనకు వాళ్ళకి ఎంత కొలత అయితే ఉందో చూసుకొని అదే సైజుతోని మనం కుట్టు వేసుకోవడం డైరెక్ట్ అంతే. అలా రెండు కుట్లు వేసుకొని ఈ క్లాత్ అయితే ఎక్స్ట్రా ఏదైతే ఉందో అదైతే మరి ఎక్కువ కాకుండా కొంచెమే ఉంచుకొని అలా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఘాట్లు అయితే పెట్టుకోవాలి అక్కడక్కడ. మళ్ళీ పెట్టుకున్న తర్వాత మనము ఈ కట్స్ కోసం ఎక్కువ క్లాత్ అయితే ఉంచుకోకూడదు, ఒక ఇంచు లోపే ఉంచుకోవాలి. చూడండి అలా ఉంచుకున్న తర్వాత మనకి ఇలా అయితే నీట్గా మలుపుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడైతే మనకి కొంతమందికి అస్సలు కరెక్ట్ రాదు. చూడండి అలా మెల్లిమెల్లిగా మలుపుకోండి. చూడండి నేను ఎలా మలుపుతున్నానో అలానే మలపండి. అలా మలుపుకుంటూ నీట్గా పట్టుకొని మనము అది పాదం ఏదైతే ఉందో ఆ పాదం పైకి అనుకొని అలా మెల్లిగా ఇటువైపు కూడా మలుపుకొని అలా కుట్టయితే వేసుకోవాలి నీట్గా. మనం అటు సైడు ఎలా మలుపుకున్నామో సేమ్ ఇటు కూడా కొంచెం కొంచెం అలా మలుపుకొని కుట్టు వేసుకోవడమే, అంతే ఈజీ. చూడండి, మళ్ళీ పైన సైడ్ నుండి కూడా కరెక్ట్గా కోరు వైపున వచ్చేలాగా కుట్టు వేసుకొని అలా నీట్గా పట్టుకొని అలా తిప్పుకుంటూ వేసుకోవాలి, అంతే ఈజీ సింపుల్. మీరు కూడా ఇంట్లో ఈజీగా కుట్టుకోవచ్చు. అసలు టెన్షన్ పడి వేరే దగ్గర ఇచ్చే అవసరమే ఉండదు. ఇచ్చినా కూడా మనకు టైంకి ఇయ్యరు కదా, అందుకని ఇలా అయితే ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ఈజీ అని. అయితే చూడండి, మనకి గల్ల కోసం అయితే టేప్తోని కరెక్ట్గా అక్కడ నుండి చివరి వరకు కరెక్ట్గా కొలుచుకోవాలి. టేప్తోని కొలుచుకున్న తర్వాత ఎన్ని ఇంచుల వరకు ఉందో దాన్ని మనం సగం అయితే చేసుకోవాలి. అలా సగం చేసుకున్న తర్వాత మనము ఎక్కడి వరకు ఉందో చూసుకొని నాకైతే తొమ్మిదిన్నర తొమ్మిది పావు అయితే వచ్చింది. అలా వచ్చిన తర్వాత మనమైతే ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. మళ్ళీ దానికి అలా ఇలా క్రాస్గా కట్ చేసుకోవడం, రౌండ్గా కట్ చేసుకోవడం అదంతా ఏం అవసరం లేదు. ఇలా ఒక మూడించుల వెడల్పు, రెండున్నర ఇంచుల వెడల్పుతోని అలా అదేంటిది బక్కరం అలా తీసుకున్న తర్వాత చూడండి, నేను ఎలా అయితే మార్క్ వేసుకుంటున్నానో టేప్తోని ఇక్కడ నుండి ఆ చివరి వరకు అలా ఈ మూల నుండి ఆ మూలకు అలా టేప్ పెట్టుకొని అలా రౌండ్గా అయితే గీసుకోండి. అలాగే ఒక టేపు ఎంత వెడల్పు ఉందో అంతే వెడల్పు తీసుకున్నాను నేనైతే, ఎందుకంటే వాళ్ళైతే చిన్నగానే పెట్టమన్నారు కాబట్టి నేను అంతే తీసుకున్నాను. మీరు పెద్దగా కావాలనుకుంటే గిన ఎక్కువ కట్ చేసుకోండి. చూడండి, నేను ఎలా అయితే కట్ చేసుకుంటున్నానో మీరు కూడా అలానే కట్ చేసుకోండి. నేనైతే అలా రౌండ్గా మెల్లిమెల్లిగా కట్ చేసుకున్నాను నీట్గా. అలా కట్ చేసుకున్న తర్వాత మనకి కింది సైడ్ ఏదైతే ఉంటుందో అక్కడైతే ఒక ఘాట్ అయితే కట్ చేసుకోవాలి. మళ్ళీ చూడండి, నేనైతే దానికోసం కాలర్ కోసం ఒక మూడు ఇంచుల వెడల్పు అయితే తీసుకున్నాను. రెండున్నర రెండు ఇంచులు కూడా సరిపోతుంది. నేనైతే అలా తీసుకున్నాను. చూడండి, మనం ఘాట్ అయితే ఏది పెట్టుకున్నామో కాలర్ దగ్గర కింది సైడ్ మనం కుట్టుకుంటాం కదా, దానికోసం మనం ఘాట్ అయితే పెట్టుకుంటాం కదా, ఆ ఘాటు వైపు నుండి అలా మెల్లిమెల్లిగా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోనే అలా మలుపుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి అలా నీట్గా. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనకి మళ్ళీ ఇంకొక క్లాత్ అయితే సేమ్ అదే మనం దీనికోసం ఎన్ని ఇంచులు అయితే తీసుకున్నామో అన్ని ఇంచుల క్లాత్ మళ్ళీ దీ ఈ క్లాత్ ఆ క్లాత్ పైన వేసుకోవాలి నీట్గా. అలా వేసుకొని ఫస్ట్ మనం ఏదైతే ఇట్లా బకరం ఆ క్లాత్కి ఏదైతే కుట్టుకున్నామో మళ్ళీ ఇంకో క్లాత్ సేమ్ అంతే కట్ చేసుకొని ఆ క్లాత్ పైన అలా వేసుకొని నీట్గా ఈ బక్రం ఏదైతే ఉందో దాని పక్కన వచ్చేలాగా కుట్టు, బకరం మీద కాకుండా దాని పక్కన వచ్చేలాగా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, అలా మెల్లిమెల్లిగా ఇక్కడెక్కడ రౌండ్ ఎలా ఉందో అలానే తిప్పుకుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఆ కుట్టు వేసుకున్న తర్వాత మనము ఆ క్లాత్ ఎక్స్ట్రా ఏదైతే ఉందో అటువైపున అదైతే కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత అలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మూలల దగ్గర కరెక్ట్గా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనము అలా మనం బయట వైపు అలా లోపలికి అది బకరం లోపలికి అనుకొని బయటికి తీసుకోవాలి, అంటే ఉల్టాయించుకోవాలి. అలా ఉల్టాయించుకునేటప్పుడు మనము దాని పక్క నుండి కుట్టు వేస్తాం కాబట్టి కరెక్ట్గా అది లోపలికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత మనము అలా నీట్గా క్లాత్ అయితే అలా మలుపుకుంటూ ఆ బకరం లోపల సైడ్ అనుకుంటూ దానిపైన కోర్ పైన కరెక్ట్గా వచ్చేలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అలా నీట్గా చూడండి నేను ఎలా వేసుకుంటున్నానో అలా అటు కోర్ వైపు ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఆ కుట్టు అనేది ఇది పైన సైడ్ వస్తుంది. ఇప్పుడైతే మనం కింద కుట్టు వేసుకోవడానికి కాలర్ జాయింట్ చేసుకోవడానికి కింద వైపు ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు మాత్రమే ఉంచుకొని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. అలా నీట్గా అలా కట్ చేసుకున్న తర్వాత సెంటర్ పాయింట్ చూసుకొని ఘాట్ అయితే పెట్టుకోవాలి. మనం దీనికి కూడా ఘాటు పెట్టుకున్నాం కదా, బ్యాక్ సైడ్ సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ నుండి మనం లోపల సైడ్ నుండి వెళ్ళి కుట్టు వేసుకోవాలి. చూడండి కాలర్కి లోపల నుండి కాలర్ పెట్టుకొని అలా కుట్టు వేసుకోవాలి. చూడండి నీట్గా అలా పట్టుకొని ఒక పావు ఇంచు పావు ఇంచు మాత్రమే మనం అది కుట్టు వేసుకోవాలి. నీట్గా మెల్లిమెల్లిగా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. అలా నీట్గా ఇక్కడి వరకు అలా కుట్టు వేసుకున్న తర్వాత మనము ఈ సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడ నుండి మళ్ళీ మనం అటువైపు కుట్టు వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా మనం కొలతలు అనేవి కరెక్ట్గా తీసుకుంటే మనకి ఇది ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. మళ్ళీ కరెక్ట్గా కొలత లేకపోతే అది ఎక్కువ తక్కువ అవుతుంది, చూసుకోవాలి కరెక్ట్గా కట్ చేసుకునేటప్పుడు. చూడండి ఇలా అయితే నీట్గా వేసుకోండి, మీరు కూడా కరెక్ట్గా వస్తుంది. అలా మనం అటువైపు ఎలా వేసుకున్నామో ఇటు కూడా అలానే నీట్గా పట్టుకొని కరెక్ట్గా అలా మనం అటు ఇటు జరగకుండా మళ్ళీ దారాలు ఎక్కడ కనిపించకుండా అలా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి అలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనం ఏమీ ఉండదు ఇక నీట్గా అలా లోపలికి అనుకుంటూ ఇదంతా క్లాత్ పైన నుండి ఒక కుట్టు వేసుకోవడమే నీట్గా. చూడండి అలా కరెక్ట్గా కోరు పైన వచ్చేలాగా మెల్లిమెల్లిగా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి ఇదైతే చూడండి అలా మెల్లిగా కరెక్ట్గా పట్టుకుంటూ అలా మళ్ళీ సాగదీసుకుంటూ క్లాత్ అటు ఇటు జరుపుకుంటూ అలా వేసుకోకూడదు. మెల్లిగా నీట్గా పట్టుకుని వేసుకోవాలి. కాలర్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. చూడండి మీరు కూడా ఇలానే నీట్గా వేసుకోండి, ఇంట్లోనే ఈజీగా కుట్టుకోండి. ఈ కాలర్ అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది అయితే మనకు కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, ఆ టెన్షన్ పడే అవసరం ఏమీ లేదు. చూడండి నా వీడియో అయితే చూస్తూ మీరు ఈజీగా కుట్టుకోండి ఇంట్లోనే. నేను కుట్టే విధానం అయితే మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. లోపల కూడా ఇక్కడ దారాలు కనిపించకుండా ఇటు మనకి ఇవి కుట్టిన దారాలు ఏమైనా ఉంటే అలా నీట్గా కట్ చేసుకోండి. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇలా కుట్టుకోండి మీరు కూడా ఇంట్లోనే ఈజీగా. చూడండి. Okay friends, bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.